అబ్బా, ఇటువంటి కూర ఎవరు వండుతారు?
ఇది కూర వండడం యాడ నేర్చుకున్నావు బావా?
ఈ అమెరికాలో పోయి నేర్చుకుని వచ్చాను ఈ కూర. నూనె లేకుండా వండడం అంటే ఇదే స్పెషల్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నారు కదా భూపతేశ్వర కోన ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళడానికి అయితే బయలుదేరాము. దగ్గరకు వచ్చామన్నమాట. చూడొచ్చు, దా కొండ కనిపిస్తుంది కదా ఈ దారిలో. ఈ కొండకు అవతలకి వెళ్ళామంటే మనకి వాటర్ ఫాల్స్ అనేది ఉంటది. చూడొచ్చు, రండి వెళ్దాం చూద్దాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఎంత దట్టమైన అడవిలో చూడొచ్చు, మీకు కనిపిస్తుంది. ఇంకా ముందుకెళ్ళే కొద్దీ అడవి చాలా భయంకరంగా ఉంటది అనమాట. ఏవైనా జంతువులు కూడా ఉండొచ్చు. అయినా కూడా సాహసం చేసి మనం అక్కడికి వెళ్తున్నాం అనమాట. వెళ్ళేసి ఆ సుందరమైన దృశ్యాలని మీకు కూడా చూపిస్తాము. రండి వెళ్దాము. చూడండి ఒకసారి కొండ ఎలా ఉందో. మనం ఇప్పుడు ఆ కొండ దాటి అవతలకి వెళ్తాం అనమాట. రండి.
ఘోరమైన రాళ్ళ వర్షం కోరే ఇంద్రుడు కురిపించేను.
ఫ్రెండ్స్ ఇప్పుడు అడవిలోకి అయితే ఆల్మోస్ట్ ఎంటర్ అయిపోయాం ఫ్రెండ్స్. ఫాల్స్ దగ్గరలో ఉన్నాము, వెళ్తా ఉన్నాం ఫాల్స్ దగ్గరకి అయితే. ఈ ఘోర అరణ్యంలో వెళ్తూ ఉంటే చాలా భయంగా ఉందన్నమాట. చూడొచ్చు ముందర ఎంత దట్టమైన చెట్లు పొదలు ఉన్నాయో. ఇలాకి వెళ్ళాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్ అడవి ఎంత భయంకరంగా ఉందో. మనం ఫాల్స్కి వెళ్ళాలంటే ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి. చాలా ఇలా వెళ్ళాలంటే గుండె ధైర్యం ఎక్కువ ఉండాలన్నమాట ఈ అడవిలో. పోదాం రండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా చుట్టూ అడవి ఎంత భయంకరంగా ఉందో. ఇలాగే మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. వెళ్తే మనకి భూపతేశ్వర కోన అనేది అయితే కనిపిస్తుంది అనమాట.
చూడండి ఫ్రెండ్స్, ఈ అడవి ఎంత బాగుందో. ఇప్పుడే వాటర్ ఫాల్స్ లేక ఎంటర్ అవుతా ఉన్నాం ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, వ్యూ ఎంత సూపర్గా ఉందో. వాటర్ కానీ చెట్లు కానీ ఎంత ఏదో వాన నీళ్ళు పడినట్టున్నాయి.
అడవిలో చూడొచ్చు ఈ ఎంత పెద్ద మహావృక్షం ఇది మామిడి చెట్టు అనమాట. చూడండి ప్రజెంట్ కాపు అయితే లేదు, చెట్టు కనిపిస్తుంది కదా. మనం ఆ భూపతేశ్వర కోన దగ్గరికి వెళ్ళాలంటే ఇలాగే కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ వాటర్ అక్కడ వాటర్ ఫాల్స్ దగ్గర నుంచే వస్తుంది. చూడొచ్చు, వాటర్ అనేది కొండల్లోంచి ప్రవహించే నదీ జలాలు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో చూడండి.
చాలా బాగా స్వచ్ఛమైన, ఎటువంటి పొల్యూషన్ కాలుష్యం లేని వాటర్ అన్నమాట ఇది. మనం ఈ వాటర్ స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేద్దాం, రండి వెళ్దాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా పాములాగా ఎలా మెలికలు తిరిగిందో. ఇది చెట్టు కాదు, ఇది పైనుంచి ఆ చెట్టు కొమ్మల నుంచి వచ్చిన తీగ అన్నమాట ఇది. ఈ తీగ కిందకు వచ్చి ఇలా ఎంత ఎన్ని సంవత్సరాలు ఉంటే ఇది ఒక తీగ ఇంత లావు అయి ఉంటుందో మీరే ఆలోచించవచ్చు. చూడండి ఎలా పాములాగా ఎలా మెలికలు తిరిగిందో చెట్టు మొత్తం చూడొచ్చు. ఇవన్నీ మామిడి చెట్లు ఇవి చూడండి, కొండ మామిడి చెట్లు అంటారు వీటిని. పండ్లు కూడా సూపర్ టేస్ట్ ఉంటాయి, కాకపోతే ప్రజెంట్ వీటిలో కాపు లేదు. ఈ చుట్టూ ఉండేటివన్నీ మామిడి చెట్లే, ఆ చెట్ల నుంచి వచ్చిన తీగ అన్నమాట ఇది.
చూడండి ఫ్రెండ్స్, సీతాకోక చిలకలు ఎంత సూపర్గా ఉన్నాయో. ఫాల్స్ దగ్గర వెళ్ళే కొద్దీ పైకి లేస్తూ ఉంటాయి. ఇదో చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మేము ఇక్కడ వరకు అయితే వచ్చాము. ఇప్పుడైతే వంట చేసుకోవాలనుకుంటున్నాము. దానికి కట్టి పుల్లల కోసం వెతుకుతున్నాము, ఎండు కట్లు ఏడుంటాయని. ప్రజెంట్ అయితే దొరకలేదు. దో ఏడైతే ఎండు పోయిన కొమ్మ ఒకటి కనిపించింది, దాన్ని లాగే ప్రయత్నం చేస్తున్నాము. దొరికింది. దాన్ని అయితే.
మంట పెట్టుదురా, పోయి కట్లే చేద్దురా. రా చెప్తా.
వస్తున్నా.
కడుక్కో వస్తా. చేపలు కొట్టుకుంది. బావా, అంత శక్తి అనుకుంటా. కొంచెం దిబ్బ సరే సరే కొడతారమ్మా. ఓహో గరల్లా గంట బా. ఇప్పుడు ఇది లెవెల్కి
కలబెట్టా.
ఉండు, నీళ్ళు పోయింది చెప్తా.
చాలరా ఇప్పుడు వస్తుంది ఇదే. గెంటి ఆడ పెట్టేవారు ఉన్నారు ఎవరన్నా. ఏం చేస్తున్నావా? ఈ గెంటి ఏ టైప్లో తింటావు తినొచ్చు దాన్ని. అబ్బా ఇటువంటి వారు ఎవరు ఉండరు.
ఇది కూర వండడం ఏడ నేర్చుకున్నావు బావా?
సరిపోతుంది. ఈ అమెరికాలో నేర్చుకుని వచ్చాను కూర. నూనె లేకుండా వండడం అంటే ఇదే స్పెషల్. నూనె ఉల్లిపాయలు ఏమి ఉండవు దీన్ని వండేదానికి.
ఏంటి కూర స్పెషాలిటీ?
దీన్నే చికెన్ తందూరి అంటారు. ఇలా వండడానికి నూనె అలాంటివంతా వేయకూడదు, ఓన్లీ న్యాచురల్గా చేయాలి.
అంటే వితౌట్ నూనె.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మా చికెన్.
చికెన్ చిక్కుముక్కా.
దీన్ని మీరే కొత్త పేరు పెట్టాలి ఫ్రెండ్స్. నూనె లేకుండా ఉల్లిపప్పు లేకుండా వండుతాం అంటే ఇదే. హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్ మన చికెన్ కర్రీ. ఇంక వెళ్ళి తినడమే ఫ్రెండ్స్. ఎక్కువ.
సరే. హే హే హే, అనవసరంగా చేసిన. దీంట్లో తెచ్చి పోయి, దీంట్లో పోయి. హే,
వెనక పో, ఇక్కడ పెట్టి.
ఉండు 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 ఉండు. ఈ సెల్లు బయట తీసిరా నాకా. హై, ఉండు తీస్తా. హై హై, పోసి కాబట్టి వచ్చాయి. హై, పోసి ఇంకొచ్చాయి. చూడండి ఫ్రెండ్స్, తిన్న చేసిన వంటగా అన్ని కోతులు పెట్టి. పదంబా, ఇంకా ఇంకా వస్తున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ట్రిప్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు కొద్దిగా కష్టాలు పడ్డాము, ఫుడ్ లేదు, అందువల్ల చాలా నీరసం అయిపోయింది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కొంచెం ప్లానింగ్ బాగా చేసుకొని వెళ్తాము. నెక్స్ట్ మళ్ళీ ఇంకా మంచి ప్లేస్కి వెళ్ళి మీకు చూపిస్తాం. మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.